హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేయబోతుంది. ఈ జూన్ నెల చివరి వారంలో ఈ తేదీలోపు డబ్బులను విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఈ పథకాన్ని మనకు జూన్ ఇరవైన విడుదల చేయాలి, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్పోన్ చేశారు. ఇప్పుడు ఈ జూన్ చివరి వారంలో ఏ తేదీని జమ చేస్తున్నారు ఏంటి, అలాగే మీకు ఈ డబ్బులు రావాలంటే ఈ పనులు చేయవలసి ఉంటుంది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ పథకం కింద ఇరవై విడత డబ్బులను విడుదల చేయబోతుంది. ఈ పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలను విడుదల చేస్తారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేస్తారన్నమాట. ఇప్పటికీ టోటల్గా పంతొమ్మిది విడతలు విడుదల చేశారు. ఇప్పుడు ఇరవై విడత డబ్బులను విడుదల చేయాలి. ఇది మనకు ఈ జూన్ ఇరవై తేదీన విడుదల చేయాల్సి ఉంది, కానీ పోస్ట్ పోన్ చేశారు. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దీనికి కూడా లింక్ ఉంటుంది కదా. సో చాలామందికి ఈకేబీసీ అలాగే వేలు ముద్రలు ఎన్పిసిఐ చేసుకోలేదు, అందుకని మనకు విడుదల చేయలేదు. ఇప్పుడు ఈ PM కిసాన్ ఇరవై విడత డబ్బులను ఈ జూన్ ముప్పై తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారని చెప్పి చెబుతున్నారు. అంటే మనకు ఒక న్యూస్ కూడా వచ్చింది, జూన్ ఇరవై ఎనిమిదో తేదీన విడుదల చేస్తున్నట్టు న్యూస్ అయితే రావడం జరిగింది. కానీ కన్ఫామ్గా డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, అంటే అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. అందుకని మనకు ఈ జూన్ ముప్పై తేదీ వచ్చేలోపు అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఇలా మనకు ముప్పై తేదీ కంటే ముందు తేదీలు ఏవైతే ఉన్నాయో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో అందుకని రైతులందరూ కూడా సిద్ధంగా ఉండండి. మీకు ఈ PM కిసాన్ డబ్బులు రావాలంటే రైతులందరూ ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఒకవేళ పూర్తి చేసుకున్నా కూడా చెక్ చేసుకోండి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ కూడా లింక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు మీ భూమిని ధృవీకరించుకోవాలి. అలాగే ఆధార్ కార్డు కూడా అప్డేట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి.
ఫార్మర్ డిజిటల్ ఐడి కూడా ఉండాలి. ఇది రైతులందరికీ తెలిసిందే. కేంద్ర ప్రభుత్వం దీన్ని కొత్తగా తీసుకొచ్చింది. ఇంకా ఎవరైనా ఈ కార్డుకి అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. అలాగే రైతుల ఫోన్ నెంబరు ఎవరైనా చేంజ్ చేసి ఉంటే, అంటే పాత నెంబరు అప్లై చేసినప్పుడు ఇచ్చి ఉంటారు కదా, ఆ నెంబర్ పోయి కొత్తగా ఫోన్ నెంబర్ తీసుకుని ఉంటే ఆ నెంబర్ కూడా మీరు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. అంటే మీ బ్యాంక్ అకౌంట్ను యాక్టివేషన్లో ఉంచుకోండి. ఈ విధంగా రైతులు సిద్ధంగా ఉండండి. మనకి జూన్ ఎండింగ్ లోపే, అంటే ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లోనే విడుదల చేసే అవకాశం ఉంది. సో డేట్ పక్కాగా ఫిక్స్ చేస్తే, అంటే అఫీషియల్గా డేటు ప్రకటిస్తే నేను వీడియో చేసి చెప్తాను. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.